శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం రామచంద్రరావుపేట ఏలూరు నందుగల స్వామివారి గల హుండీలను బుధవారం ఉదయం 10 గంటలకు తెరిచి లెక్కించగా 6,92,042 రూపాయలు 68 రోజులకు గాను వచ్చిందని, గత హుండీ లెక్కింపు జూన్ 27వ తేదీన జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో వెంకటేశ్వర గోవింద సేవా సమితి సభ్యులు, మహిళా సేవకులు, పురుష సేవకులు భారీగా హాజరై ఈ కార్యక్రమం అత్యంత వైభవంగా కొనసాగడానికి సహకరించారు. హుండీలు అప్పారి సుజన్ కుమార్, ఏలూరు డివిజన్ తనిఖీదారు వారి ఆధ్వర్యంలో లెక్కించడం జరిగింది.
కానీ నాగేశ్వరరావు గారు మీరు గుళ్ళో ఉంటారు కానీ మమ్మల్ని బాగా.
మరి వచ్చేలో తెలియదుగా.
వస్తాయి వస్తాయి, కంగారు పడకండి. స్థానిక రామచంద్రరావుపేటలో వేంచేస్తున్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం హుండీలు ఈరోజు స్థానిక ఏలూరు డివిజన్ ఇన్స్పెక్టర్ శ్రీ సుజన్ కుమార్ గారు ఆధ్వర్యంలో 68 రోజులకు గాను తెరిచి లెక్కించడం జరిగిందండి. జనరల్గా 90 రోజులకు తెరిచి లెక్కిస్తాం. ఈ వర్షాల కారణంగా నోట్లు తడిసిపోవడం వల్ల ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు త్వరగా తీయడం జరిగింది. ఎప్పుడు కూడా 60 రోజులకి తీయలేదు, మూడు నెలలకు తీసేవాళ్ళము. ఇది ఇప్పుడు 68 రోజులకు గాను 6,92,042 రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి సమర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ ధర్మకర్తలు అయినటువంటి ఈతకోట శ్రీనివాసరావు గారు, నల్లా కాశీ విశ్వేశ్వరరావు గారు, ఆలయ అర్చక స్వాములు, అదేవిధంగా సేవా బృందం, రిటైర్డ్ బ్యాంక్ ఎంప్లాయీస్ పాల్గొన్నారు. వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై శ్రీమన్నారాయణ.